Hi friends, welcome to మా లైఫ్. కొత్త చూసేవారైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, అన్నం తిన్నారా? నేనైతే ఇప్పుడే తింటున్నాను ఫ్రెండ్స్. అందరు ఏం కర్రీ? మాదైతే మా చిన్నోడైతే ఇవాళ బీర బీరకాయ కర్రీ వండిండు. ఇగో బీరకాయ కర్రీ, బీరకాయ కర్రీ అన్నం తింటున్నాను ఫ్రెండ్స్. ఇక అన్నం అయితే తింటున్నాను. మీరు తిన్నారా? ఏం కూర? నాకు అన్నం తినాలంటే ఫ్రెండ్స్ అన్నం తినరాదు, చెంచా పడదామంటే చెంచా పట్టరాదు. ఎవరైనా తినిపిస్తే బాగుండు అనిపిస్తుంది. కానీ మా పిల్లలు బడికి పోకుంటే ఇంటికాడ ఉంటే తినిపిస్తారు మాగా. కానీ ఇక వాళ్ళు స్కూల్ పోతారు కదా, స్కూల్ పోట్ల ఇక నేనే తినాలి. ఎందుకంటే ఇక వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటే వాళ్ళకు చాలా ఇబ్బంది. ఇక నాకు తినిపించాలి, నా పనులు చేయాలంటే చాలా చాలా ఇబ్బంది కదా. అందుకని ఇక నాకు మంచిళ్ళు కానీ అన్నం కానీ బెడ్ మీద పెట్టిపోతారు. ఇక నేనైతే ఇప్పుడే అన్నం తింటున్నాను. మాదైతే ఇవాళ అయితే బీరకాయ కర్రీ. నాకు బీరకాయ అంటే చాలా ఇష్టం. పప్పు పోసి ఎక్కువ వండుకోం కానీ రొయ్యలైనా లేకపోతే రొయ్యలు వేసుకుంటాం, లేకపోతే వట్టిగా వండుకుంటాం. ఇక నేనైతే అన్నం తింటున్నాను. మీరు తిన్నారా? నేను ఎప్పటికైనా అన్నాన్ని మొక్కి తింటా. ఎందుకంటే మనం ఒక అన్నం దొరికిందంటే, ఒక పూట దొరికిందంటే గొప్ప వరం కదా. ఇది మనకు ఒక లక్ష్మితో సమానం. నేనైతే ఇలా మొక్కుకొని తింటాను. మంచిగా ఉన్నది. కానీ అన్నం తింటే రెక్క గుంజుకొస్తుంది, కింద పడిపోతుంది. అదొక్కటే చెంచాతో తినరాదే మమ్మీ అంటారు. కానీ చెంచాతోటి పట్టుకోరాదు, మళ్ళీ పట్టుకొని బలవంతంగా తింటే తిన్నట్టు అనిపించదు. చెంచాతోటి తింటే తిన్నట్టు అనిపించదు. వాళ్ళని తింటే బాగా తింటాం కడుపు నిండా, కానీ చెంచాతోటి తింటే తిన్నట్టు అనిపించదు. మన చేత మనం తింటే గుత్తంతైనా మంచిది, కానీ కడుపు నిండినట్టు అనిపిస్తుంది. చూసిరా, పళ్ళెం దగ్గరకు అనుకోవాలి. ఇట్లా దగ్గరకు అనుకొని తింటా అంటే కింద పడిపోతుంది ఎక్కువ. అన్నం తినాలంటే చాలా ఇబ్బంది. మంచిగా ఉన్నది కూర అయితే. మా చిన్నోడు మంచిగా వండుతాడు కూర, నాకన్నా మంచిగా వండుతాడు. చాలా చాలా బాగుంటుంది.
బీరకాయ కూర అయితే చాలా చాలా ఇష్టం అండి నాకైతే. మీరు ఏం కూర వండుకున్నారు ఫ్రెండ్స్? నాకు కామెంట్ చేయండి. అందరు ఏం కూర వండుకున్నారు? అందరు అన్నం తిన్నారా తినలేదో నాకు కామెంట్ చేయండి. నేనైతే తింటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలి, ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.